కావ్య ఆశ్చర్యపోతూ ఉండగానే సాగర్ చిన్నగా నవ్వి, నా దగ్గర ఒకటి కాదు, చాలా పవర్ పిల్స్ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే నీకు కావలసినన్ని పిల్స్ నా దగ్గర ఉన్నాయి అని అన్నాడు. ఆ మాట విని కావ్య షాక్ అయినట్లుగా చూసింది. సాగర్ ఆమె ఆశ్చర్యాన్ని చూసి నవ్వుతూ, ముందు నువ్వు నన్ను చంపాలనే ప్రయత్నాన్ని మానుకుంటే నేను నీకోసం పవర్ పిల్ ఇస్తాను. లేదంటే నీ కళ్ళలో ఉన్న కోపానికి ఇప్పుడే మాడి మసైపోయేలాగా ఉన్నాను. కొంచెం స్పేస్ ఇవ్వండి మేడం, కాస్త ఊపిరి పీల్చుకుంటాను అని అన్నాడు. దాంతో కావ్య అతని గొంతుపై నుండి తన చేతిని తీసేసింది. సాగర్ వెంటనే తన గొంతుపై చేయి వేసుకుని రుద్దుకుంటూ, నీ దగ్గర చాలా పవరుంది, అంతే ఎక్కువ కోపం కూడా ఉంది. ఈ రెండింటి కాంబినేషన్ చాలా ప్రమాదకరం. నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. నేను కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను. నువ్వు ఇలాగే వేరొకరి దగ్గర ప్రవర్తించావంటే నీకు ఇబ్బందులు తప్పవు. అందరూ నాలా మంచి వాళ్ళలా ఉండరు కదా అని నవ్వుతూనే చెబుతూ ఆ విల్లాలో ఉన్న వంటగది వైపు నడిచాడు. అది చూసి కావ్య అతని వెనుకే నడుస్తూ, నువ్వెక్కడికి వెళ్తున్నావ్ అని అంది. సాగర్ ముందుకు నడుస్తూనే, నువ్వు పవర్ పిల్ కోసం నాతో చిన్న సైజు యుద్ధం చేయడానికి రెడీ అయిపోయావు. మరి నీకోసం నేను ఆ పిల్ తయారు చేయాలి కదా అన్నాడు. ఏంటి, నువ్వు పవర్ పిల్ తయారు చేస్తావా? స్టాచ్యూలా నిలబడిపోయి అడిగింది కావ్య. అప్పటికే వంటగదిలోకి చేరుకున్న సాగర్ అక్కడ ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వెతుకుతూ, మరీ అంతలా ఆశ్చర్యపోకు, ముందు ఆ నోరు మూసేయ్, లేదంటే ఈగలన్నీ నీ నోట్లోకే వెళ్లేలా ఉన్నాయి అని ఎగతాళి చేశాడు. ఆ మాటతో ఒక్కసారిగా తెరిచిన నోటిని మూసిన కావ్య హడావిడిగా వంటగదిలోకి వెళ్ళి అతను చేస్తున్న పనులన్నింటినీ ఆశ్చర్యంగా చూడడం మొదలుపెట్టింది. పవర్ పిల్ తయారు చేయడానికి అవసరమైన పదార్థాలన్నీ అత్యంత సాధారణమైనవి. అవి రోజు వంటగదిలో దొరికే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చని ఆమెకు తెలీదు. సాగర్ తనకు కావలసిన వాటినన్నింటినీ వెతుక్కొని అటూ ఇటూ చూశాడు. హాల్లో ఉన్న టేబుల్పై పురాతన కాలం నాటి ఒక జాడి కనిపించడంతో సాగర్ వెంటనే వెళ్లి దాన్ని తీసుకొచ్చి క్లీన్ చేశాడు. అది చూసిన కావ్య, నువ్వు దాంతో ఏం చేయబోతున్నావ్? అది చాలా కాస్ట్లీ ఇంపోర్టెడ్ ఐటమ్ అని అంది. నువ్వు కాసేపు సైలెంట్గా ఉండి నేనేం చేస్తున్నానో చూస్తూ ఉండు. మధ్య మధ్యలో ఇలా అరిచావంటే నాకు తిక్క రేగుతుంది. అప్పుడు ఈ పవర్ పిల్కి బదులు పాయిజన్ పిల్ చేసిస్తాను, నీ సరదా తీరిపోతుంది అని సింపుల్గా బెదిరించాడు. దాంతో కావ్య మరో మాట మాట్లాడే ధైర్యం చేయలేక సైలెంటుగా ఉండిపోయింది. అలయన్స్ చక్రవర్తి నేర్పిన విద్యలతో సాగర్ ఇప్పుడు శూన్యాన్ని కూడా ఛేదించగలుగుతున్నాడు. అలాగే ఎలాంటి పవర్ పిల్స్ అయినా ఇట్టే తయారు చేయగలుగుతున్నాడు. ఇంతకుముందు సాగర్కి పవర్ పిల్ తయారు చేయడానికి రెండు గంటలకు పైగా సమయం పట్టేది. కానీ అతను ఆల్కెమీ విద్యను నేర్చుకున్న తర్వాత కేవలం అరగంట కన్నా తక్కువ టైంలోనే పవర్ పిల్ తయారు చేయగలుగుతున్నాడు. చూస్తూ ఉండగానే ఇరవై నిమిషాలు గడిచిపోయాయి. జాడి కింద ఉన్న మంటను కరెక్ట్ చేస్తూ ఉన్నాడు సాగర్. కావ్య ఏం మాట్లాడకుండా అతను చేసేదాన్ని చూస్తూ కూర్చుంది. సాగర్ పవర్ పిల్స్ తయారు చేయగలడనే విషయాన్ని కల్లారా చూస్తూ కూడా ఆమె నమ్మలేకపోయింది. మరో క్షణంలో జాడి పగిలిపోతుందనగా సాగర్ అక్కడి నుండి దూరంగా వచ్చి నుంచున్నాడు. వెనక్కి జరుగు అని కావ్యతో చెప్పి ఆమెను కూడా దూరంగా లాగాడు. ఆ తర్వాత రెండు క్షణాల్లో వాళ్ళిద్దరూ చూస్తూ ఉండగానే ఆ జాడి పగిలిపోయింది. అందులో నుంచి ఎగిరిన నాలుగు పవర్ పిల్స్ గాల్లో తేలాయి. ఆ పవర్ పిల్స్ నుంచి వస్తున్న సువాసనతో గది మొత్తం నిండిపోయింది. పిల్స్ను చూసిన కావ్య ఆశ్చర్యంతో నోరు తెరిచి పక్కనే ఉన్న సాగర్ వైపు చూస్తూ, నీకు నిజంగా పవర్ పిల్ తయారు చేయడం తెలుసా అని అడిగింది. సాగర్ ఏం మాట్లాడకుండా చిన్నగా నవ్వి ముందుకు వెళ్లి గాలిలో ఉన్న పిల్స్ చేతిలోకి తీసుకొని, ఇప్పుడు నీకు ఎంతో అవసరమైన అతి విలువైన పవర్ పిల్స్ నా చేతిలో ఉన్నాయి అని అన్నాడు. త్వరగా నాకివ్వు అంటూ సాగర్ చేతుల్లో నుండి పవర్ పిల్స్ లాక్కోవడానికి ప్రయత్నించింది కావ్య. కాని సాగర్ వెంటనే తన చేతుల్ని పైకి లేపి ఆమెకు వాటిని అందకుండా చేసి, నేనీ పిల్స్ నీకోసం తయారు చేయలేదు, నా కోసం తయారు చేసుకున్నాను అంటూనే రెండు టాబ్లెట్స్ తీసుకుని టక్కున నోట్లో వేసుకున్నాడు. సాగర్ ప్రస్తుతం ఉన్న స్టేజ్కి నార్మల్ పవర్ పిల్ వలన ఎలాంటి ఉపయోగం ఉండదు. అందులో ఉన్న మెడిసిన్ ప్రాపర్టీస్ కూడా సాగర్ శరీరంపై ఎలాంటి ప్రభావం చూపించలేవు. అందుకే అతను వాటిని సరదాగా నోట్లో వేసుకున్నాడు. దాంతో కావ్య అతని వైపు కోపంగా చూస్తూ నేలపై తన కాలితో గట్టిగా కొట్టి, ఇంత కష్టపడి పవర్ పిల్ తయారు చేసి వాటిని నువ్వెందుకు వేసుకున్నావు అని అడిగింది. నేను తయారు చేసుకున్నాను కాబట్టి నేనే వేసుకున్నాను, దానిని నీకెందుకివ్వాలి అని నిర్లక్ష్యంగా అన్నాడు సాగర్. అతను కేవలం ఆమెను ఆట పట్టించడానికి ప్రయత్నిస్తున్నాడు. కాని కావ్య మాత్రం సాగర్ తన దగ్గరున్న చివరి పిల్ కూడా తనకు ఇవ్వకుండా తినేస్తాడేమోనని భయంగా చూస్తూ ఉంది. అప్పుడు సాగర్ కొంచెం సీరియస్గా ముఖం పెట్టి, పవర్ పిల్స్ ఎలా తయారు చేయాలో నాకు తెలిసినప్పటికీ నేను వాటిని ఫ్రీగా ఎవరికీ ఇవ్వను అని అన్నాడు. అది విని కావ్య వెంటనే కంగారు పడుతూ, సాగర్ గారు ప్లీజ్ అలా అనొద్దు. ఈరోజు నేను మీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను. మిమ్మల్ని ఇలా బంధించి తీసుకురాకుండా ఉండాల్సింది. ఇంకెప్పుడూ ఇలా జరగదు. నా మాట నమ్మండి. ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి. ఆ పవర్ పిల్ నాకిచ్చేయండి. మీకు ఎంత డబ్బు కావాలన్నా సరే ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను అని కాళ్లబేరానికి వచ్చి మాట్లాడింది. నాకు మనీ ప్రాబ్లం కాదు. నువ్వు నన్ను చాలా హార్ష్గా డీల్ చేశావు. నాకు నీ పద్ధతి అస్సలు నచ్చలేదు. నేను చాలా హట్టయ్యాను అన్నాడు సాగర్. ఇప్పుడు నేనేం చేస్తే మీరు కూల్ అవుతారు? మీరు కూడా నన్ను తిరిగి కొట్టాలనుకుంటున్నారా అని అడిగింది కావ్య.
చాచా, నేను మరీ అంత వీక్ పర్సన్ కాదు. ఆడవాళ్లపై, అందులోనూ నీలాంటి చిన్న పిల్లలపై అస్సలు చెయ్యొత్తను అని చెప్పి సరదాగా నవ్వుతూ తన చేతిలో ఉన్న పిల్ను కావ్య ముందుకు విసిరాడు. కావ్య వెంటనే దానిని కింద పడకుండా అపురూపంగా చేతిలో పట్టుకొని దానివైపు ప్రేమగా చూసింది. ఇంకాసేపు అది తన చేతిలోనే ఉంటే సాగర్ దానిని వెనక్కి తీసుకుంటాడేమోనని భయంతో వెంటనే ఆ పిల్ను నోట్లో వేసుకుంది. పిల్ వేసుకున్న కావ్య ప్రవర్తన ఎలా ఉండబోతుంది? కావ్య తాను కోరుకున్న లెవెల్కి చేరగలుగుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.